నమస్తే నేను Bose Kommuri. Pawan Kalyan గారు ఈ అంధ మహిళలు అంధ మహిళలు తీసుకొచ్చినటువంటి వరల్డ్ కప్ కు సంబంధించి ఆ టీంని పిలిపించారు కదా, పిలిపించిన దాంట్లో ఒక మహిళ అడిగినటువంటి క్వశ్చన్ కి ఆ Pawan Kalyan గారు రియాక్ట్ అయినటువంటి విధానం ఇదంతా కూడా బాగా పబ్లిష్ అవుతుంది, వైరల్ అవుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. దీంట్లో ఆ అమ్మాయి పేరు దీపిక, సత్యసాయి జిల్లా ఆ అమర్పూర్ మండలం. బట్ ఏంటంటే ఈ పేర్లు కొంచెం కన్ఫ్యూజన్ గా ఉన్నాయి. తంబాట అనేటువంటి గ్రామం, ఐరావతి పంచాయతీ అని అనుకుంటాను. బట్ ఇక్కడ ఉండేటువంటి దీపిక అనేటువంటి అమ్మాయి ఆ బోర్డర్ నుంచి, అంటే కర్ణాటక బోర్డర్ లో ఉండేటువంటి అమ్మాయి, అక్కడ వరల్డ్ కప్ కి సంబంధించి అమ్మాయి కెప్టెన్ అంటున్నారు. ఆ అమ్మాయి Pawan Kalyan గారిని ఒక కొన్ని రెండు క్వశ్చన్లు వేసింది. రెండు కూడా ఇట్లాగా మాకు ఏదన్నా, మాకు కనీసం ఫుడ్ కూడా ఉండదండి తినడానికి, మిగతా వాళ్ళకు ఉన్నటువంటి ఫెసిలిటీస్ మాకు ఉండవు, మాకు ఎంతో కొంత హెల్ప్ చేయండి అనేటువంటి విధంగా మా ఇంట్లో భోంచేస్తారు అనేటువంటి చాలా బాధ కలిగింది నిజంగా అమ్మాయి మాట్లాడుతున్న విధానం చూస్తే Pawan Kalyan గారు కరిగిపోయారు. రెండోది ఏంటంటే మా ఊరికి రోడ్డు లేదండి అని చెప్పింది. ఆ రోడ్డు లేదు అని చెప్పగానే వెంటనే రియాక్ట్ అయ్యారు Pawan Kalyan గారు. ఎక్కడది అమ్మా, ఏ రోడ్డు అమ్మా అని చెప్పేసి అంటే పలానా పలానా అంటే దాన్ని అధికారులు పిలిపించి దాన్ని అడిగి తెలుసుకుని వెంటనే వాళ్ళకి ఆదేశాలు వెళ్ళిపోయినాయి, త్వరగా రోడ్డు వేసేయండి అనేటువంటి విధంగా. అంటే Pawan Kalyan గారు రోడ్లని చాలా యుద్ధ ప్రాతిపదికన తీసుకొచ్చి అభివృద్ధి కార్యక్రమాలు గ్రామాల్లో చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పుడు మామూలుగా రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధికి సంబంధించి అయితే మాత్రం అటు సీఎం చంద్రబాబు నాయుడు గారు చేస్తుంటే, గ్రామాలకు సంబంధించినటువంటి అభివృద్ధి, కంప్లీట్ అభివృద్ధిని ఆ నిధులను తీ- తీసుకొచ్చి మంచి మంచి ఐఏఎస్ ఆఫీసర్లని పెట్టుకొని దాన్ని చేస్తున్నటువంటి కృష్ణతేజ్ గారు లాంటి పెద్ద పెద్ద ఆఫీసర్లను తీసుకొచ్చుకొని మరి దాంతో గ్రామాలను అభివృద్ధి చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇలాంటి టైంలో అసలు ఇది ఎట్లా మిస్ అయింది అనేటువంటి ఒక ఆశ్చర్యం నాకు తెలియదు. కానీ టోటల్గా అయితే ఈ దీపిక అనేటువంటి అమ్మాయి ఈ సమస్యను తీసుకురాగానే వెంటనే రియాక్ట్ అయ్యి ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ ఆదేశాలు ఇవ్వటంతో Pawan Kalyan గారు వెంటనే ఆ అంటే సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది, చాలా మంది హర్ష వ్యక్తం చేసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆ రోడ్డు కానీ కంప్లీట్ అయిపోయిన తర్వాత చాలా అంటే చాలా పెద్ద లెవెల్లో Pawan Kalyan గారికి ఆ పేరు వచ్చేటువంటి పరిస్థితులు కూడా ఉండొచ్చు. మరేమో దేశం.